నమస్తే, welcome to STJ news. Democratic journalist federation ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గం ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవం ఫిబ్రవరి 12 బుధవారం రోజున గోదావరిఖని పట్టణంలోని మాతంగి కాంప్లెక్స్లో ఘనంగా జరిగింది. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ సూచనల మేరకు రామగుండం నియోజకవర్గం పరిధిలోని డీజేఎఫ్ నాయకులు, సభ్యుల ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజేఎఫ్ జాతీయ అధ్యక్షులు మానసాని కృష్ణారెడ్డి హాజరై ప్రెస్ క్లబ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా రామగుండం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ హాజరై ప్రసంగిస్తూ డీజేఎఫ్ యూనియన్ సభ్యులకు నూతనంగా ప్రారంభించబడిన ప్రెస్ క్లబ్కు తన వంతు సహకారాన్ని అందిస్తామన్నారు. ప్రెస్ క్లబ్ పటిష్టతకు, సభ్యుల పెరుగుదలకు ఈ ప్రాంత డీజేఎఫ్ నాయకులు, సభ్యులు కృషి చేయాలని ఈ సందర్భంగా హాజరైన డీజేఎఫ్ నాయకులకు, సభ్యులకు జాతీయ అధ్యక్షులు మానసాని కృష్ణారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు మోటపలుకుల వెంకట్ సూచించారు. ఈ ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని త్వరలో ప్రకటిస్తామని జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కూర శ్రీనివాస్, జాతీయ కార్యదర్శి సబితం లక్ష్మణ్, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మహర్షి మల్లయ్య, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కె కుమార్, పెద్దపల్లి జిల్లా మహిళా విభాగం కార్యనిర్వాహక అధ్యక్షురాలు పి రజిత, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు బద్రి, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు మంథని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, పలువురు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, పలువురు మహిళా జర్నలిస్టులు, print media, electronic media, social media, digital media జర్నలిస్టులు, స్వచ్ఛంద సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు, కార్మిక నాయకులు, కుల సంఘాల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పిందంటే నిజమే ఉంటుంది, దాంట్లో వాళ్ళు రాసిందంటే నిజమే ఉంటుంది. ఆ సమస్యను మనం ఎట్లయినా తీర్చే ప్రయత్నం చేద్దామని అట్లా అధికారికులకు ఉంటుంది, ప్రజానాయకులకు ఉంటుంది. కాబట్టి మీరు ఆ దిశగా అడుగులు వేయండి. ఎవరి మీద బురదలే కథనాలు కానీ, వాంటెడ్గా రాసుకుంటూ పోయి బ్లాక్ మెయిలింగ్ దందాలకు కానీ పాల్పడితే డీజేపీ ఎట్లా ఒక్క క్షణం కూడా ఆలోచించదు, నిర్దాక్షిణ్యంగా గడ్డి వేయడం జరుగుతుంది. డీజేపీ నుంచి ఎవరినైనా కానీ, ఎంతటి వారినైనా ఉపేక్షించదు. డీజేపీ అంటే ఒక ఆదర్శ భావాలు గల ఒక వ్యక్తులు నడిపే సంస్థ ఇది. దీంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అలా ఉండాల్సిన బాధ్యత ఉంది. డబ్బే ధ్యేయం కాదు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొంటున్న జర్నలిస్టు సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనం. చాలా సంతోషం. ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది ఈ యొక్క పాత్రికేయ రంగంలో సేవలు అందిస్తూ ఉన్నారు. ఈరోజు పాత్రికేయ రంగంలో జర్నలిస్టుగా ఉండి అనేక ఇబ్బందులతోని, అనేక కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ నడుస్తున్నటువంటి వారికి అండగా ఈరోజు డీజేఎఫ్ ఇక్కడ ప్రెస్ క్లబ్ను ప్రారంభం చేయడం, మీకు అందరికీ కూడా అండగా నిలబడడం చాలా సంతోషకరం. ఈ యొక్క సమాజంలో జర్నలిస్టుల పాత్ర చాలా గొప్ప పాత్ర. సమాజం బాగుండాలన్నా, సమాజ నడవడిక బాగుండాలన్నా, సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గం అభివృద్ధి చెందాలన్నా దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర ఈ యొక్క పరిపాలన చేసేటువంటి ఈ యొక్క రాజకీయ పార్టీలు, అదేవిధంగా అధికారులు. ఈ యొక్క వ్యవస్థ సక్రమంగా జరగాలంటే ప్రశ్నించేటువంటి వాళ్ళు, సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలను ప్రజలకు తెలియజెప్పేటువంటి వాళ్ళ పాత్ర చాలా అవసరం, చాలా ముఖ్యం. ఆ పాత్రను ఎంత కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎంత బెదిరింపులకు అయినా కూడా ఎదుర్కొంటూ ముందుకు నడిచేటువంటి మిత్రులు పాత్రికేయ మిత్రులు. ఆ రంగంలో పనిచేయడం అంటేనే కత్తి మీద సాము లాంటిది. అటువంటి ఒక వృత్తిని ఎన్నుకొని ముందుకు నడుస్తున్నటువంటి మీకందరికీ కూడా, మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వం కానీ మాలాంటి ప్రజాప్రతినిధులు కానీ ఎల్లవేళలా మీకు అందరికీ కూడా అండగా ఉంటాం. తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు, మా వంతు సపోర్టు ఎప్పటికైనా ఉంటుంది అని ఈ సందర్భంగా మరి ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.